అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో chicken vepudu. ఈ విధంగా చేయండి, ఈ కొలతలతో చాలా రుచిగా ఉంటుందండి. కేజీ చికెన్తో చూపిస్తున్నాను. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. ఇది రైసు, రోటీ ఇలాగే స్నాక్లా కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ, ఇంట్లో ఉన్న వాటితోనే చూపిస్తున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూసారంటే మీకే నచ్చుతుంది. ముందుగా ఇక్కడ నేను ఒక కేజీ చికెన్ తీసుకొని మంచిగా కడుక్కొని ఇలా పెట్టుకున్నానండి. ఒక కేజీ చికెన్తో చూపిస్తున్నానండి. కరెక్ట్ మెజర్మెంట్స్ ఈ విధంగా చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఇక్కడ నేను ఒక పొయ్యి పైన ఒక మందపాటి కడాయి పెట్టుకోవాలి. అడుగంటంది మందపాటిది పెద్దది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందండి. అడుగంటని కడాయి అయితే నూనె తక్కువ పడుతుంది. దీంట్లో ఒకటి పెద్దదేనండి ఉల్లిపాయ ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ఇంట్లో కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి, అస్సలు పచ్చిగా ఉండొద్దు. ఇలా ఫ్రై చేసుకుంటేనే రుచి బాగుంటుంది. ఇలా మంచిగా బ్రౌన్గా ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే చికెన్ వేసుకోవాలండి. మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. ఈ చికెన్ వేసుకున్న తర్వాత మొత్తం ఇది లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అలాగైతే రుచి చాలా బాగుంటుంది, అడగంటకుండా చాలా బాగుంటుంది. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి అది ఉడకనియ్యాలి. ఆ చికెన్లో ఉన్న నీళ్లు బయటకు వస్తాయండి. ఆ నీళ్ళు అనేటివి బయటకు వచ్చే వరకు ఉడకనియ్యాలి. ఇలా మంచి కలుపుకున్న తర్వాత ఉడకనిస్తుంటాను. అంతవరకు మనం దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక రెండు వెల్లిగడ్డలు తీసుకున్నానండి. మొత్తం తీసుకోవాలి, తీసుకొని ఒలిచి పెట్టుకోవాలి. ఆ ఒలిచిన వెల్లుల్లిపాయల్ని ఆ పొట్టు తీయొద్దండి, అలాగే వేసుకోవాలి. అలాగైతే రుచి చాలా బాగుంటుంది. ఒక కట్ట కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా ఒక కట్ట ఖచ్చితంగా తీసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మీకు అది ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలండి. ఈ కరివేపాకు ఇవి రెండు ఒలిచి పెట్టుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ లాగా పట్టొద్దు, దీంట్లో నీళ్లు వేయకుండా పట్టాలండి. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఉండాలండి, నీళ్ళు అస్సలు వేయకండి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనం మూత పెట్టేసి ఉడకనిచ్చాం కదా, చక్కగా దాంట్లో నుండి ఇలా నీళ్లు బయటకు వస్తాయి. అది ఇనికిపోయే వరకే ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి, అలాగైతే ఈ చికెన్ మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇది కొద్దిగా నీళ్లు తగ్గినాయి అన్నప్పుడు దీంట్లో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఒక రెండున్నర టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. కారం పొడి కూడా మూడు టీ స్పూన్ల కారం పొడి వేస్తున్నాను. దీంట్లో కారం ఉప్పు కొద్దిగా మంచిగా ఉంటేనే రుచి చాలా బాగుంటుంది, ఎక్కువగానే ఉండాలండి. మూడు టీ స్పూన్ల ధనియాల పొడి వేస్తున్నాను.
కారం ఉప్పు అనేది ఎప్పుడు మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. అలాగే వన్ టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. దీంట్లో ఎక్కువ గరం మసాలా అవసరం ఉండదండి, కొద్దిగా వేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. మీరు కావాలంటే ఇంకొక అర టీ స్పూను లాస్ట్లో అయినా వేసుకోవచ్చండి. దీంట్లో వన్ టీ స్పూన్ వేసుకున్న తర్వాత ఇలా మంచిగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటుండాలి. ఇవి వేసిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకుంటుండాలండి. ఈ కారం ఉప్పు అనేది అది స్మెల్ కొద్దిగా తగ్గిన తర్వాత ఆ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము మిక్సీ పట్టుకున్నది ఇది వేసుకోవాలి. ఈ మసాలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక ఐదు ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ మసాలా అనేది కొద్దిగా అడుగంటినట్టుగా అవుతుందండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే రుచి చాలా బాగుంటుంది. ఫ్లే స్మెల్ కూడా చాలా చక్కగా వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా చక్కగా పట్టింది కదా. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇంకా కొద్దిగా ఎక్కువైనా ఫ్రై చేసుకోవచ్చు, అలాగైనా కానీ చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో లాస్ట్లో మళ్ళీ కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. ఆ ఫ్లేవర్ అనేది పట్టిదానికి చాలా రుచిగా ఉంటుంది. ఇలా కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఈ కరివేపాకు వేసిన తర్వాత చికెన్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదా, లాస్ట్లో వేసుకోవాలి కరివేపాకు ఫ్రెష్ ఇది. అలాగైతే ఆ ఫ్లేవర్ కూడా మంచిగా చాలా బాగుంటుంది. ఇలా చేసిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమేనండి. ఈ విధంగా ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.